స్త్రీలు మగాడితో సెక్స్ గురించి మాట్లాడరు, ఎందుకంటే మగాడు పోలీస్ లాంటి వాడు కాబట్టి పులిటోడు దొంగను పడతాడు కదా, వాని బుద్ధి అదే అట్లా అన్నట్టు. కానీ ప్రోత్సహించడు దొంగను, ఎందుకంటే దొంగను ప్రోత్సహిస్తే పోలీసే దొంగకు సహకరించినట్టు అవుతాడు కదా. కాబట్టి ప్రోత్సహించడు అనమాట. ప్రోత్సహిస్తే దొంగే పోలీసును కొడతాడు, నష్టం అవుతుంది. అట్లా స్త్రీ పురుషులకు అట్లుంటుంది. కాబట్టి పురుషుడు ప్రోత్సహించడు, పురుషుడు ఆజ్ఞలు పెడతాడు, స్త్రీకి ఆంక్షలు పెడతాడు, అంతేగాని ప్రోత్సహించడు అనమాట. స్త్రీ కూడా పురుషుడికి ఆంక్షలు పెడుతుంది తప్ప ప్రోత్సహించదు. ఎందుకంటే పురుషుడు రేప్ చేస్తాడు కదా, అతిక్రమిస్తాడు, అత్యాచారాలు చేస్తాడు. స్త్రీ పురుషుడికి ఆంక్షలు పెడుతుంది తప్ప స్త్రీ పురుషుడు సమానం కాదు. కానీ ఒకవేళ పురుషుడు స్త్రీలాగా ఆమెకు వింటే, ఆమెకు సహకరిస్తే తప్పకుండా చెప్తారు, షేర్ చేసుకుంటారు. కానీ అరుదు పురుషుడు అట్లా చేయడం అనేది ఉండదు. రిజర్వ్ కూడా ఉంటాడు ఆడవాళ్ళ దగ్గర, అంటే ఆడవాళ్ళ విషయాల్లో అట్లా మాట్లాడతాడు. కానీ స్త్రీ స్త్రీ అయితే పాలల్లో పాలు కలిసినట్టు ఉంటాయి కాబట్టి అలా వాళ్ళు చెప్పుకుంటారు అనమాట. ఒకవేళ పురుషుడుగా పాలల్లో పాలు కలిసినట్టు ఉంటే చెప్తారు, నా ఆడవాళ్ళలో ఆడవాళ్ళ కలిసిపోతే చెప్తారు. అందుకే ఆడవాళ్ళు తమకన్నా చిన్న వయసు అబ్బాయిలు ఏం చేస్తారంటే, ఏ రాజు తమన్నాను చేసుకోలేదా, చేసుకుంటలేవా, తమన్నా నచ్చలేదా, ఇలాంటి అడుగుతారు చిన్నోళ్ళని, పద్నాలుగేళ్ళని. ఎందుకంటే వాడు రిజర్వ్ కూడా ఉన్నాడు, అంటే పోలీసులాగా దొంగ దొంగ దగ్గర పోలీసు ఉన్నట్టున్నాడు, దొంగతో దొంగ ఎట్లుంటాడో ఆ విధంగా ఉంటాడు ఆడవాళ్ళ దగ్గర, చిన్నోడు కాబట్టి. అప్పుడు అంటారు వాడిని, రాజు తమన్నా నచ్చలేదా, ఇలియానా నచ్చలేదా, ఇలా అంటారు అన్నట్టు. సెక్స్ విషయాలు తీసి కావాలని అంటారు వాళ్ళు, వాడు అనుకున్నా. ఇది పిల్లి కాదు ఎలుక అన్న అని నమ్మినప్పుడు ఎలుక పిల్లిని వాటిలో కలుపుకుంటుంది నమ్మి. అట్లా చిన్న వయసు పిల్లల్ని ఏం చేస్తారంటే పద్నాలుగు వేలను ఆవిడు మగవాడు కాదు, మగ లక్షణాలు ఇంకా రాలేదు అన్నప్పుడే రాజు తమన్నా నచ్చలేదా, ఏ అమ్మాయిని చూసి పోయినావా, బతకపోయినావా, ఇలాంటివి అడుగుతారనమాట. ఓకే, ఆడవాళ్ళు అట్లా అడుగుతారు అనమాట. అంటే ఆడు మగవాడు కాదు, ఆడవాళ్ళతో సమానం ఇప్పుడు అన్నప్పుడు ఇలాంటివి అడుగుతారు అన్నట్టు మగ పిల్లల్ని ఆడవాళ్ళు నమ్మితే. మాణిక్యం మనం మన వాడు దానికి సేవ్ చేస్తలేడా అని, అది యాభై ఏళ్ళు వాడు ముప్పై ఏళ్ళోడు, దాన్ని ఉంచుకున్నాడు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, పెళ్ళైంది అంత పెట్టుకుని వాడు దానికి సేవ్ చేస్తాడు, అందుకే వానికి ఇరవై వేలు ఇచ్చింది అని అంటే అన్నది అమ్మ అన్నది. ఏ అందులో ఏం లేదు, అందులో ఏం లేదు అంటారు సెక్స్లో ఆడళ్ళు. ఏ అందులో ఏం లేదంటే లేదు లేదన్న వాళ్ళు అంటారు. అలాగే రాజు తమన్నా నచ్చలేదని అడుగుతారు పెద్దలు చిన్నోళ్ళు. ఇది అరుదుగా ఆడలు సెక్స్ ప్రోత్సాహకరమైన మాటలు మొగల దగ్గర అంటారు, ప్రోత్సహిస్తారు. అంటే ప్రియుడైన వాడికి ఇలాంటివి వస్తాయి అన్నట్టు ఆడవాళ్ళు అంటారు, అందరిని అనరు. ఇంజన్ డబ్బాలను గుంజుకపోతుంది, కానీ డబ్బాల ఇంజన్ నొక్కితే ఎట్లుంటుంది, ఒక స్త్రీ అనేది డబ్బాలు అంటుందన్నమాట. పురుషుడిని ప్రోత్సహిస్తుంది. పురుషుడు సెక్స్కు స్త్రీని సెక్స్ చేయడము రేప్ చేయడంతో పురుషుడు చేస్తాడు, కానీ స్త్రీ సెక్స్ను ప్రోత్సహించి ఎంకరేజ్ చేస్తూ ఉందంటే అది ప్రియుడైతేనే చేస్తాను అనమాట. ఈ అదృష్టం అందరికి రాదు, ప్రియురాలైతేనే వాడిని అట్లా చేస్తుంది అనమాట.
కమలమ్మ కూతురు విజయకాంత్ రైల్వే హాస్పిటల్లో మస్తు సేపు మాట్లాడిందట, మస్తు అంటే మస్తు సేపు ఏకాంతంలో మాట్లాడిందట అని చెప్తుంది. అలాగే యాంకర్ కూడా ఉన్నది కదా ఆమె, ఆమె పేరు వస్తే కృష్ణ చైతన్య. అబ్బాయిలు మాట్లాడతారు అమ్మాయిలతో, అంటే అబ్బాయిలు కాదు అమ్మాయిలు కూడా మాట్లాడతారు అబ్బాయిలతో చిన్న అట్లా ఉంటుంది. అయితే మగవాళ్ళు కొందరు మీదికి పోతారు అనమాట. నాతో అమ్మాయి మాట్లాడుతుంది, అమ్మాయి నాకు ఎంబడి పడుతుంది అంటే మీదికి పోతే ఆడవాళ్ళు మాట్లాడరు అలాంటి. అబ్బాయి మీదికి పోతాడు అనుకో అమ్మాయి మాట్లాడుతుందని, అలా మాట్లాడితే వాడిని అన్నయ్య అంటారు, చిన్నోడైనా కానీ తమ్ముడు అంటారు, అట్లా అనమాట. అమ్మాయిలు కూడా అబ్బాయిలతో మాట్లాడతారు. కానీ కొందరు అబ్బాయిలు ఏం చేస్తారంటే అభిమానం, ఆత్మాభిమానంతో వాళ్ళు విజయం సాధించాలని, తనను తాను నిరూపించుకోవడానికి తన స్త్రీ మీద విజయం సాధించాలని, అమ్మాయి నాతో మాట్లాడిందని గర్వపడే వాళ్ళు, విజయం సాధించాలని ఫీల్ అయ్యే వాళ్ళు స్వార్థంగా ఫీల్ అవుతారు. నువ్వు విజయం సాధిస్తే మాట్లాడరు అనమాట. అంటే మీది పోయే వాళ్ళు ఉంటారు కదా, అమ్మాయి నాతో మాట్లాడిందని, నేనే మగాడినని విజయం సాధిస్తారు అమ్మాయి మీద, అలాంటి మాట్లాడరు అనమాట. తప్పు. ఓ అమ్మాయితో లవర్ కావాలన్నప్పుడు, బాయ్ ఫ్రెండ్ కావాలన్నప్పుడు నువ్వు చెల్లి అని అమ్మాయితో చెల్లి చెల్లి అని మాట్లాడితే ఎంత ప్రేమ మాట్లాడుతావు, అక్క అని ఎంత మాట్లాడితే ఎంత ప్రేమ మాట్లాడతావు, అలా గర్ల్ ఫ్రెండ్ లవర్తో కూడా అలా మాట్లాడాలి అపరిచితురాలైన అమ్మాయితో, అప్పుడే ఇష్టపడతారు. అంతేగాని నువ్వు అమ్మాయి మీద విజయం సాధించినట్టు నువ్వు ఆత్మాభిమానము అహంకారంతో గర్వపడి నేను విజయం సాధించాను, అమ్మాయి నాతో మాట్లాడుతుంది అని మీది పోయేటోళ్ళతో మాట్లాడరు.